జైనులు అక్షయ తృతీయను ఎలా జరుపుకుంటారు? దాని ప్రాముఖ్యత ఏంటి? హిందూ మతంలో వైశాఖ మాసంలోని శుక్లపక్షం మూడవ రోజున అక్షయ తృతీయ పండుగను చాలా ఉత్సాహంగా జరుపుకుంటారు. అక్షయ తృతీయ పండుగను హిందూ మతం మాత్రమే కాకుండా జైన మతం ప్రజలు కూడా జరుపుకుంటారు. అయితే జైన మతంలో అక్షయ తృతీయ పండుగను జరుపుకునే సంప్రదాయం ప్రాముఖ్యత పూర్తిగా భిన్నంగా ఉంటుంది. జైన మతంలో ఇది శ్రమణ సంస్కృతితో యుగానికి నాందిగా పరిగణిస్తారు. జైనమతం ప్రకారం భారత ప్రాంతంలో యుగం మార్పు భోగభూమి, కర్మభూమి రూపంలో జరిగింది. భోగ్ భూమిలో వ్యవసాయం లేదా పని అవసరం లేదు. అందులో కల్పవృక్షాలు ఉన్నాయి. వాటి ద్వారా మనుషులు కోరుకున్న వస్తువులను పొందుతాడు. జైనమతంలో అక్షయ తృతీయను దాతృత్వానికి, పుణ్యం సంపాదించడానికి అత్యంత పవిత్రమైన తేదీగా పరిగణిస్తారు. ఈ తేదీన దానం చేయడం వల్ల పంట చెడిపోదని నమ్ముతారు. ఈ రోజున గంగా స్నానం చేయడం, పూర్వీకులకు నైవేద్యాలు సమర్పించడం, పేదలకు అన్నదానం చేయడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయని నమ్ముతారు. పండగ జరిపే విధానం. జైన మతం నమ్మకం ప్రకారం లార్డ్ రిషభనాథ్ మొదటి తీర్థంకరుడు ఒక సంవత్సరం పాటు తపస్సు చేసిన తర్వాత వైశాఖ మాసం శుక్లపక్షంలోని తృతీయ తిథి నాడు అంటే అక్షయ తృతీయ రోజున ఇక్షురాస్, చెరకు రసం తో తపస్సు పూర్తి చేశాడు. ఈ కారణంగా జైన సమాజంలో ఈ రోజు ప్రత్యేకంగా పరిగణిస్తారు. ఈ నమ్మకం కారణంగానే హస్తినాపూర్లో నేటికి అక్షయ తృతీయ వ్రతం చెరుకు రసంతో విరమిస్తారు. ఇక్కడ ఈ పండుగను పారన్ అని పిలుస్తారు. హిందూ మతం అనుచరులు రిషభనాథుడిని విష్ణువు అవతారంగా భావిస్తారు. జైనమతంలో అక్షయ తృతీయ ప్రాముఖ్యత. జైనమతం విశ్వాసాల ప్రకారం జైనమతంలో అక్షయ తృతీయ నాడు విరాళానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ మతంలో ఆదినాథ భగవానుడే సమాజంలో దాన ధర్మానికి గల ప్రాధాన్యతను వివరించి దాన ధర్మాన్ని ప్రారంభించాడు. ఆదినాథుడు తన రాజ్యాన్ని వదిలి తపస్సు చేయడానికి అడవికి వెళ్ళాడు. అక్కడ ఆరు నెలల పాటు నిరంతరం తపస్సు చేశాడు. ఆరు నెలల తరువాత ఈ సంఘానికి దాన ధర్మం గురించి వివరించాలి అని భావించి అతను జాగ్రత్తగా లేచి తినే భంగిమను ధరించి నగరం వైపు బయలుదేరాడు. జైనమతంలో అక్షయ తృతీయ రోజున ప్రజలు అన్నదానం చేస్తారు, జ్ఞానదానం చేస్తారు, ఔషధాలను దానం చేస్తారు లేదా దేవాలయాలలో దానం చేస్తారు. ఆదినాథ భగవానుడు అసిమసి కృషి గురించి ఈ ప్రపంచానికి చెప్పాడని జైనమతం నమ్ముతుంది. సరళమైన భాషలో అర్థం చేసుకుంటే అసి అంటే కత్తి, మాసి అంటే సిరాతో రాయడం, వ్యవసాయం అంటే వ్యవసాయం. ఆదినాథ భగవానుడు స్వయంగా ఈ శాస్త్రాలను ప్రజలకు వివరించి జీవించడం కోసం వాటిని నేర్చుకోమని సలహా ఇచ్చాడు.
జీవితంలో విద్య ప్రాముఖ్యతను తన కుమార్తెలకు మొదటగా బోధించినది ఆదినాథ భగవానుడే అని చెబుతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.